మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలను చదువుతున్నాం, జాగ్రత్తగా వినండి.
యేసు బాప్తీసం పొందిన యేసు బాప్తీసం పొందిన వెంటనే
యేసు బాప్తీసం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను.
నీళ్ళలో నుండి ఒడ్డుకు వచ్చెను. ఇదిగో ఆకాశం తెరవబడింది,
ఇదిగో ఆకాశము తెరవబడింది, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను.
దేవుని ఆత్మ పావురమువలె దిగి తన మీదకి వచ్చి చూచెను. మరియు ఇదిగో ఈయనే ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను
మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అనే ఒక శబ్దం ఆకాశము నుండి వచ్చింది.
ఆకాశం నుండి వచ్చిన.
ఇక్కడ యేసుక్రీస్తు గురించి ఒక మాట, ఒక సాక్ష్యం తండ్రి ఇస్తున్నాడు. ఆకాశము నుంచి శబ్దము ఎవరిది అంటే తండ్రి అయిన దేవునిది. తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు గురించి ఇస్తున్న సాక్ష్యం అది. ఏమిటి ఆ సాక్ష్యం? ఇదిగో ఈయన అంటే యేసుక్రీస్తు, యేసు ప్రభు నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఈ రెండే రెండు మాటలు ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. మొదటిది ఏమిటి? ఈయన అంటే యేసుక్రీస్తు నా ప్రియమైన కుమారుడు. దేవుడు ఇస్తున్నాడు సాక్ష్యం. ఎవరిని గురించి? యేసుక్రీస్తు గురించి. ఈ లోకంలో చాలాసార్లు మనుషులు మనల్ని గురించి సాక్ష్యం ఇస్తూ ఉంటారు. పలానా ఎట్లాంటిదమ్మా? మంచిదండి. పలానా ఆయన ఎట్లాంటి వాడు? మంచివాడండి. ఇట్లాగా సాక్ష్యం ఇస్తాడు. ఆ సాక్ష్యం ఇచ్చేటప్పుడు కొన్నిసార్లు మంచిది ఉంటుంది, కొన్నిసార్లు చెడ్డది ఉంటుంది. కొన్నిసార్లు అతను మనకు అనుకూలంగా ఉంటే అతను చెడ్డవాడైనా సరే మనం ఏం చెప్తాం? పర్లేదండి, ఆ కుటుంబం మంచిదే అండి, చేసుకోవచ్చండి, వియ్యం అందుకోవచ్చండి, ఆ కొడుకుకి ఇయ్యొచ్చండి పిల్లని, లేకపోతే ఆ ఇంట్లో ఇయ్యొచ్చండి మీ అమ్మాయిని. ఎందుకు? వాళ్ళకి నీకు మంచిగా అనుకూలంగా ఉంది కాబట్టి వాళ్ళు ఎట్లాంటి వాళ్ళైనా నువ్వేం చెప్తావు వాళ్ళ గురించి? మంచిగానే చెప్తావు. వాళ్ళకి నీకు పడలేదు, వాళ్ళు మంచోళ్లే, వాళ్ళకి నీకు సరిగా లేదు, వాళ్ళు మంచోళ్లే అయినా సరే నువ్వేం చెప్తావు? వాళ్ళండి ఎందుకులేండి, వదిలేయండి, చెప్పకూడదులేండి అని అంటాం. ఎందుకని? ఆ మధ్య ఉన్న రిలేషన్ బాగలేదు, అందుకనే వాడు మంచివాడైనా చెడ్డోడైనా చెప్తాం. రిలేషన్ బాగుంటే చెడ్డోడైనా సరే మంచోడనే సాక్ష్యం ఇస్తాం. కానీ దేవుడు అట్లా ఇస్తాడా? ఇవ్వడు. వాడు మంచోడు అనుకో, మంచోడనే దేవుడు చెప్తాడు. ఒకవేళ వాడు చెడ్డవాడు అనుకో, చెడ్డవాడనే చెప్తాడు. అందుట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మనుషులు ఇచ్చే సాక్ష్యం ఒకసారి నిజం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. కానీ దేవుడు గనక సాక్ష్యం ఇస్తే అది నూటికి నూరు పాళ్ళు నిజం కదండి. దేవుడు గనక సాక్ష్యం ఇస్తే అందుట్లో ఒక్క పర్సెంట్ కూడా మిస్టేక్ ఉండదు. ఎందుకంటే దేవుడు మంచివాడైతే మంచివాడని అంటాడు, చెడ్డవాడైతే చెడ్డవాడని అంటాడు. ఎందుకంటే ఆయన ఎవరికీ భయపడడు.
ఆయన భయపెట్టే వాళ్ళు ఎవరు లేరు ఈ భూమి మీద. కాబట్టి ఎవరి ముఖస్థుతి కోసమో ఎవరి ప్రలోభం కోసమో దేవుడు లొంగేవాడు కాదు. ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టి చెప్పేవాడే ఆయన. అది నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఆయన అట్లాగే చెప్తాడు. ఒకవేళ మార్చుకుంటేనా మంచిది, మార్చుకోకపోతే ఇదిగో నరకానికి వెళ్తావు. ఇది దేవుడు చెప్పే మాట. ఇప్పుడు చూద్దాం, యేసుక్రీస్తు గురించి తండ్రి అయిన దేవుడు ఈ మాట పలికాడు. ఏమని? ఈయన నా ప్రియమైన కుమారుడు. జాగ్రత్తగా చూడండి, యేసుక్రీస్తు దేవునికి ఎట్లా ఉన్నాడు? ప్రియమైన కుమారుడిగా ఉన్నాడు. ఏమి చేసి ప్రియమైన కుమారుడుగా ఉన్నాడు చెప్పండి? యేసుక్రీస్తు అప్పటి వరకు పరిచర్య ప్రారంభించలా. యేసుక్రీస్తు పరిచర్య ప్రారంభించిన తర్వాత ఆయన అద్భుతాలు చేసుకుంటూ వచ్చాడు. మొట్టమొదటి అద్భుతం కానా వివాహంలో చేశాడు. తర్వాత అట్లాగా అద్భుతాలు అద్భుతాలు జరిగించుకుంటూ జరిగించుకుంటూ వెళ్ళాడు. మరి అద్భుతాలు చేసిన దాన్ని బట్టి దేవుడికి యేసుక్రీస్తు ప్రియంగా ఉన్నాడా? అద్భుతాలు జరగక ముందు మా చెప్తున్న మాట ఇది. యేసుక్రీస్తు బాప్తీసం పొంది నీళ్ళలోంచి ఒడ్డుకొస్తున్నాడు. అప్పటికి పరిచర్య ఏమీ ప్రారంభించలా. ఎప్పుడు యేసుక్రీస్తు పరిచర్య ప్రారంభించాడంటే బాప్తీసం పొంది ఒడ్డుకు వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ ఆయన అరణ్యానికి తీసుకుని పోయింది. అక్కడ నలభై రోజులు అపవాది చేత శోధించబడ్డాడు. మళ్ళీ ఆ శోధనంతా ముగించుకొని తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు శిష్యులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలిచి నన్ను వెంబడించడని చెప్పి అప్పుడు ప్రారంభించాడు పరిచర్య. అంటే పరిచర్య ప్రారంభించక ముందే యేసుక్రీస్తు గురించి తండ్రి ఇస్తున్న సాక్ష్యం ఇది. మీకు అర్థమైందా? ఏ పని చేయలేదు యేసుక్రీస్తు, ఒక్క ప్రసంగం కూడా చేయలే. అప్పటికి చేశాడా? ఒక్క ప్రసంగం చేయలేదు, ఒక అద్భుతం చేయలేదు, ఎవరికి ఏమీ చెప్పలేదు, అసలు సువార్తే చెప్పలేదు ఎవరికి. అయినా సరే దేవుడు ఆయన గురించి ఏమి సాక్ష్యం ఇస్తున్నాడు? ఈయన నా ప్రియమైన కుమారుడు. దేన్ని బట్టి ప్రియమైన కుమారుడు అయ్యాడు? బాప్తిస్మం కాదు, బాప్తిస్మానికంటే ముందు ముప్పై సంవత్సరాలు బ్రతికాడు కదా. బాప్తిస్మం ఎప్పుడు తీసుకున్నాడంటే ముప్పై సంవత్సరాల ప్రాయంలో. ఎందుకండి అప్పుడు దాకా ఎందుకు ఆగాలండి? మా పిల్లలకి పది సంవత్సరాలకే ఇస్తున్నాం కదా, పదిహేను సంవత్సరాలకే ఇస్తున్నాం కదా, అంటే మేము మరి పాతిక సంవత్సరాలకే మారు మనసు పొందాం కదా, బాప్తిస్మం తీసుకున్నాం కదా, మరి యేసు ప్రభు ముప్పై సంవత్సరాల దాకా ఎందుకున్నాడండి అని అంటే యేసుక్రీస్తుకి బాప్తిస్మం తీసుకోవాల్సిన అవసరమే లేదు అసలు. మీకు అర్థమైందా? యేసుక్రీస్తుకు బాప్తిస్మం పొందాల్సిన పని లేదు ఆయనకు. బాప్తిస్మం ఎందుకు పొందుతున్నావు నువ్వు? నీ హృదయం మంచిది కాదు కాబట్టి, నీ జీవితం మంచిది కాదు కాబట్టి, నువ్వు చేసిన పాపాలను బట్టి దేవుడు నిన్ను క్షమించాలని రక్షణ తీసుకొని నువ్వు మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకున్నావు. ఎందుకు? పాపం చేశావు కాబట్టి. మరి యేసుక్రీస్తు పాపం చేశాడా? చేయలా. మరి ఆయనకి బాప్తిస్మం అవసరమా?
చెప్పండి, అవసరం ఉందా? లేదు. అయినా సరే యేసుక్రీస్తు బాప్తీసం పొందడానికి ముందుకు వచ్చేశాడు. యోహానుకి యేసుక్రీస్తు గురించి తెలుసు. ఆయన ఏ తప్పిదం చేసిన వాడు కాదు, ఎప్పుడు ఎవరిని పల్లెత్తు మాట అన్నవాడు కాదు. అసలు ఈయన ఏలో ఈయనలో ఏ పాపం లేదు కదా, ఎందుకు వస్తున్నాడు ఈయన బాప్తీసానికి అని యోహానికి డౌట్ వచ్చింది. యేసు ప్రభు బాప్తీసం పొందడానికి వచ్చేస్తుంటే యోహాను అన్నాడు, అయ్యా నీ గురించి నాకు తెలుసు, నీ స్వభావం నాకు తెలుసు, నేను నీ దగ్గరకు వచ్చి బాప్తీసం పొందాలి అసలు నేనైతే. ఏమంటున్నాడు యోహాను? నేనే నీ దగ్గరకు వచ్చి నీ చేత నేను బాప్తీసం పొందాలి, అట్లాంటిది నా దగ్గరికి నువ్వు వస్తున్నావేంటి నాయనా? అసలు నీకు బాప్తీసం ఇవ్వడానికి నేను తగినవాడిని నేను అసలు అన్నట్లుగా అంటున్నాడు. యేసు ప్రభు అన్నాడు, నీతి యావత్తు జరిగించాలంటే ఇలాగ జరగాలి, కాబట్టి ఇది నీకు నాకు అవసరమైంది, నువ్వు ఇవ్వాలి, నేను తీసుకోవాలి, ఎందుకంటే నీతి అనేది జరిగించబడాలి. ఏమిటి నీతి అంటే, దేవుడు ఈ లోకానికి అంతటిని యేసుక్రీస్తుని అనుగ్రహించాడు. యేసుక్రీస్తు మనందరికీ మాదిరి ఉంచాడు. మీకు అర్థమైందా? యేసుక్రీస్తు ఎందుకు బాప్తీసం తీసుకున్నాడు? ఆయన ఏం పాపం చేయలేదు కదా. ఎందుకంటే నీకు నాకు ఒక మంచి మాదిరి చూపించడానికి. ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా మారు మనసు పొందాలి, బాప్తీసం పొందాలి అని చెప్పడానికి సూచనగా యేసుక్రీస్తు పాపం లేనివాడే అయినా సరే ఆయన బాప్తీసం పొందాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు బాప్తీసం పొంది ఒడ్డుకొచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పావురు రూపంలో ఆయన మీద వాలాడు. అదే సమయంలో తండ్రి అయిన దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా చూడండి, క్రైస్తవ్యంలో ఉన్నటువంటి ఆ త్రిత్వం ఇక్కడ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ముగ్గురు వ్యక్తిత్వాలు కలిగిన దేవుడిగా కనిపిస్తూ ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు ఆకాశం నుంచి మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మైన దేవుడు పావురు రూపంగా వచ్చాడు యేసుక్రీస్తు మీదకి. మరి ఇక్కడ బాప్తీసం పొందింది ఎవరు? కుమారుడైన దేవుడు. కాబట్టి చాలామంది అంటారు ముగ్గురు దేవుళ్ళు అంటే ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒకే దేవునిలో ఉన్న ముగ్గురు వ్యక్తులు వీళ్ళు. బైబిల్లో ఎలోహీం అంటుంది. దేవుడు అనగానే ఎలోహీం. ఎలోహీం అంటే బహుళత్వంలో ఉన్నటువంటి ఏకత్వం. ఇది ఎట్లాంటిదంటే సైన్యం. సైన్యం అంటే బహువచనమా ఏకవచనమా? ఏకవచనమే. కానీ సైన్యం అనగానే ఎంతమంది ఉంటారు? కనీసం ఎక్కువ మందే ఉంటారు. బియ్యం అంటాం, ఏకవచనమా బహువచనమా? ఏకవచనమే. కానీ బియ్యం అంటే ఒక గింజే ఉంటుందా? చాలా ఉంటాయి. కాబట్టి దేవుడు అనే పదం హీబ్రూలో అది బహుళత్వంలో ఉన్న ఏకత్వం. ఆ బహుళత్వంలో ఎంతమంది వ్యక్తులు ఉన్నారు అంటే ముగ్గురు కనిపిస్తుంటారు. తండ్రి అయిన దేవుడుగా, కుమారుడైన దేవుడుగా, పరిశుద్ధాత్ముడుగా ముగ్గురు వ్యక్తులు కలిగిన బహుళత్వంలో ఏకత్వంగా దేవుడు మనకు కనిపిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు గురించి తండ్రి సాక్ష్యం ఇస్తున్నాడు, ఈయన నా ప్రియకుమారుడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ గురించి ఈ సాక్ష్యం ఇవ్వగలడా? ఇది నేను అడుగుతున్న ప్రశ్న. యేసుక్రీస్తు గురించి ఏం చూసి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు? యేసుక్రీస్తు అద్భుతాలు చూసా? కాదు. ఆయన బోధించిన విధానం చూసా అంటే కాదు. ఆయన చేసిన ప్రసంగాలంటే అది కాదు. మరి ఏం చూసి సాక్ష్యం ఇచ్చాడు దేవుడు అంటే, ముప్పై సంవత్సరాల దాకా ఆయన జీవించిన జీవితం ఉందే, ఎవరికీ కనిపించని వ్యక్తిగత జీవితం ఉందే, ఆ వ్యక్తిగత జీవితాన్ని చూసి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. మీకు అర్థమైందండి? చాలామంది మనుషులు నువ్వు చేసే పనులను చూసి సాక్ష్యం ఇస్తారు కదా. మంచి పని చేశాడా? మంచోడండి, చాలా మంచి పని చేశాడు. కానీ దేవుడు నీ వ్యక్తిత్వాన్ని చూసి, నీ హృదయాన్ని చూసి సాక్ష్యం ఇస్తాడు. ఇది నిజంగా దేవుడిచ్చే సాక్ష్యం. యేసుక్రీస్తుకి అప్పటి వరకు కూడా ఏ అద్భుతం చేయలేదు, ఏ ప్రసంగం చేయలే. అయినప్పటికీ యేసుక్రీస్తు యొక్క ముప్పై సంవత్సరాల జీవితం ఉందే, ఆయన యొక్క వ్యక్తిత్వం, వ్యక్తిగత జీవితం, దాన్ని చూసిన దేవుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులైతే నువ్వు చేసిన పనిని చూసి సాక్ష్యం ఇస్తారు, కానీ దేవుడు నీ వ్యక్తిత్వాన్ని చూసి సాక్ష్యం ఇస్తాడు. నీ హృదయాన్ని చూసి ఆయన సాక్ష్యం ఇస్తాడు. దేవుడిచ్చిందే నిజమైన సాక్ష్యం. మరి దేవుని చేత నీవు ఎట్లాంటి సాక్ష్యం పొందుకోవాలి అంటే, మళ్ళీ చెప్తున్నాను, నీవు నేను కూడా వ్యక్తిగతంగా ఎట్లా ఉండాలి? దేవునికి ఇష్టంగా ఉండాలి, బయట కాదు. చాలామంది ఏం చేస్తారు, సంఘంలోకి వచ్చిన తర్వాత పరిశుద్ధంగా కనపడుతుంటారు, లేదా నలుగురికి మంచిగా కనపడుతుంటారు. కానీ వ్యక్తిగతంగా నీవు దేవునితో ఎట్లా ఉన్నావు, ఇది మాత్రమే దేవుడు చూసి సాక్ష్యం ఇస్తాడు. బయట కనిపించేది ప్రపంచానికి కాదు, దేవుడికి నీ వ్యక్తిగత జీవితం చూస్తాడు, నీ హృదయాన్ని చూస్తాడు, దాన్ని చూసి ఆయన సాక్ష్యం ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు దావీదుని గురించి ఒక సాక్ష్యం ఇచ్చాడు, అది కూడా చదువుదాం మనం. అపోస్తల కార్యాలు పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుతున్నాం.
తరువాత అతనిని తొలగించి దావీదును వారికి రాజుగా
తరువాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను.
మరియు ఆయన
జాగ్రత్తగా చూడండి, తరువాత అతనిని తొలగించి, అతనిని అంటే ఎవరిని తొలగించాడు దేవుడు? అప్పటిదాకా ఉన్న సౌలు అనే రాజును తొలగించి దావీదును వాళ్లకు రాజుగా నియమించాడు. అలా నియమించేటప్పుడు దావీదును గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏం సాక్ష్యం అది చదువుదాం.
నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని. దేవుడు అంటున్నాడు, అబ్బాయి సమూయేలు, నేను యెష్షయి కుమారుడైన దావీదు ఉన్నాడే, అతన్ని నేను చూశా. అతడు ఎట్లాంటి వాడో తెలుసా చెప్తున్నాడు. అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు. చూడండి, దావీదుని గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు? నా ఇష్టానుసారుడైన మనుషుడు అతడు, తన ఇష్టానుసారంగా పోయేవాడు కాదు. మీకు అర్థమైందా ఈ రెండు మాటలకు అర్థం? చాలామంది నా ఇష్టం, నా ఇల్లు నా ఇష్టం, నా ఒళ్ళు నా ఇష్టం. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా ఒక రచ్చ నడుస్తూ ఉంది, ఆ నా నా ఒళ్ళు నా ఇష్టం అని. ఇట్లాగా మనుషులు ఏం చేస్తుంటారు, వాళ్ళ ఇష్టాన్ని దాని ప్రకారం వెళ్తుంటారు. కానీ దావీదుని గురించి దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, ఇతడు తన ఇష్టానుసారంగా పోయేవాడు కాదు, నా ఇష్టానుసారంగా నడిచేవాడు. నాకు ఇష్టంగా ఏది ఉంటుందో చూసి దాన్ని అనుసరించేవాడు, నా ఇష్టానుసారుడు దావీదు. ఇంకా ఏమంటున్నాడు?
నా ఉద్దేశాలను
అతడు నా ఉద్దేశములన్నీ నెరవేరుస్తాడు. ఇది దేవుడు చెప్పాడు. దావీదు నాకు ఇష్టానుసారుడైన మనుషుడు అబ్బాయి, నా ఉద్దేశాలన్నీ నెరవేరుస్తాడు అతను. ఇది దావీదుని గురించి దేవుడిచ్చిన సాక్ష్యం. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, మనుషులు నీ గురించి ఏమి సాక్ష్యం ఇస్తున్నారు అది కాదు ముఖ్యం, దేవుడు నీ గురించి ఏమి సాక్ష్యం ఇస్తున్నాడు. యేసుక్రీస్తు గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, నా ప్రియమైన కుమారుడు ఇతను. దావీదుని గురించి దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు, ఇదిగో దావీదు నా ఇష్టానుసారుడైన మనుషుడు, నా ఇష్టాన్నే జరిగిస్తా ఉంటాడు. ఎప్పుడు ఆయన ఇష్టాలు ఎన్నైనా ఉండని అవి పక్కన పెట్టేస్తాడు. నా ఇష్టం ఏది, నాకు ఏది నచ్చిద్దో అది చూస్తాడు, అదే చేస్తాడు. నా ఉద్దేశాలన్నీ కూడా దావీదు నెరవేరుస్తాడని దావీదుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఎప్పుడు ఇది? రాజైన తర్వాత కాదు. మీకు అర్థమైందా? రాజైన తర్వాత కాదు, రాజు కాక ముందే, రాజుగా అభిషేకం చేయడానికి ముందే సమూయేలుతో చెప్పాడు ఇట్లాగా, నాకు ఇష్టమైన వాడు అతను, కాబట్టి నా ఉద్దేశాలన్నీ ఇతడు నెరవేరుస్తాడు, నీవు వెళ్ళి అభిషేకం చెయ్యి అని అప్పుడు రాజుగా అభిషేకం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల ఇష్టానుసారంగా నువ్వు బ్రతకొద్దు, నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతకొద్దు, దేవుని ఇష్టానుసారంగా బ్రతుకు. అంటే దేవునికి ఏది ఇష్టమైంది, ఇది చేస్తే దేవుడు సంతోషిస్తాడా, ఇలా వెళ్తే దేవుడు సంతోషిస్తాడా అని చే చూసి ఏది చేస్తే దేవుడు సంతోషిస్తాడు అని నీకు అనిపిస్తుందో అది చెయ్యి. అప్పుడు నిజంగా దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడిగా నీవు ఉంటావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు గురించి తండ్రి అయిన దేవుడు చెప్పిన మాట ఏమిటి? ఇదిగో ఇతడు నాకు ప్రియమైన కుమారుడు. ఇంకా రెండవ మాట ఏమిటి?
వద్దాం, మత్తయి సువార్తలోనికి వద్దాం. మొదటి మాట ఏముంది అక్కడ? ఇదిగో ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నా. చూడండి, దేవుడు యేసుక్రీస్తు గురించి చెప్పిన రెండో మాట ఏమిటి? ఈయన యందు నేను ఆనందిస్తున్నా. ఈ మాటలు వింటున్న ఆ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట నీ జీవితానికి ఒకసారి అన్వయించుకో, అప్లై చేసుకో. నీ యందు, నీ జీవితం అందు, నీవు చేసే పని యందు, నీ ప్రవర్తన యందు దేవుడు సంతోషిస్తున్నాడా? ఇది జాగ్రత్తగా చూసుకో. ప్రతి ఒక్కళ్ళు ఈ లోకంలో పని చేస్తున్నాం. ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగాలు చేస్తారు, వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారం చేస్తారు, ఇంకా కూలి పని చేసేవాళ్ళు కూలి పని చేస్తారు. ఇవన్నీ చేస్తున్నావు. నీవు చేసే పనిలో దేవుడు నీ యందు సంతోషిస్తున్నాడా? అంటే నీవు చేసే పని న్యాయంగా ఉన్నప్పుడు, నీవు చేసే పని నీతిగా ఉన్నప్పుడు, నీవు చేసేది నలుగురికి సంతోషాన్ని ఇస్తున్నప్పుడు, నీవు చేసేది నలుగురికి మేలు చేస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీ యందు సంతోషిస్తాడు. ఈ రెండు విషయాలు మన జీవితాల్లో జరగాలండి. మొదటిది ఏమిటి? నీవు దేవునికి ఇష్టమైన వాడిగా ఉండాలి. రెండవది, నిన్ను బట్టి దేవుడు సంతోషించాలి. ఈ రెండు చేస్తే చాలు, నీ జీవితానికి అంతకు మించిన పరమార్థం ఏమీ అవసరం లేదండి. నువ్వు దేవునికి ఇష్టంగా బ్రతకాలి. దేవుడు నిన్ను చూసినప్పుడు ఆయన సంతోషించాలి. ఇవి రెండు చేస్తే చాలు, దేవునికి ఇంతకంటే కావలసింది ఏమీ లేదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీకాసు మీకా గ్రంథంలో ఆరవ అధ్యాయం ఆరో వచనంలో రాయబడిన మాట భక్తుడు అంటూ ఉంటాడు, ఏమి తీసుకొచ్చి నేను దేవుని దర్శించాలి అని అడుగుతున్నాడు. ఏమి తీసుకొచ్చి నేను దేవుణ్ణి దర్శించాలి? చదువుదాం, ఒకసారి చదువుదాం. మీకా గ్రంథం ఆరవ అధ్యాయం ఆరో వచనం నుంచి చదువుతున్నాం.
ఏం తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శించి
ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శించాలి?
తీసుకుని వచ్చి మహోన్నతుడైన
ఏమి తీసుకొచ్చి ద మహోన్నతుడైన దేవుని సన్నిధిలో నమస్కారం చేయాలి?
దహన బలులను ఏలాంటి దూడలను అర్పించ
దహన బలు తెచ్చేదా? చూడండి ఏమంటున్నాడు, దహన బలులు తెస్తే దేవుడు సంతోషిస్తాడా? ఏడాది దూడలు తీసుకొచ్చి దేవునికి అర్పిస్తే, ఏయ్ దానికి తగలొద్దని చెబుతున్నా, ఏడాది దూడలు తీసుకొచ్చి దేవునికి అర్పిస్తే దేవుడు సంతోషిస్తాడా? ఇంకా వేల కొలది పొట్టేళ్ళు.
కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలమును
చూడండి, దేవుడికి సంతోషం కలిగిద్దంటే ఈయన ఏం తీసుకొస్తాడంట? వేల కొలది పొట్టేళ్ళు. ఎక్కడి నుంచి పట్టుకొస్తారండి వేల కొలది పొట్టేళ్ళు? ఒక పొట్టేలు కొనాలంటే ఖరీదు ఎంతో తెలుసా? కనీసం పదిహేను వేల నుంచి ఇరవై వేలు మధ్యలో ఉంటుంది ఒక పొట్టేలు. మరి ఈయన దేవుడు సంతోషిస్తాను అంటే గనక వేల కొలది పొట్టేళ్ళు తీసుకొచ్చి ఆయనకి ఇస్తానండి నేను అంటున్నాడు. అంటే ఎంత ఖర్చు అయినా పెట్టడానికి నేను రెడీయే. ఎందుకు? దేవుడు సంతోషిస్తా అంటే గనక. మరి అట్లా ఖర్చు పెడితే దేవుడు ఏమైనా సంతోషిస్తా అంటున్నాడా? లేదు లేదు, నాకు దాంట్లో ఆనందం లేదు. మరి ఇంకా ఏమంటున్నాడు? వేలాది నదులంత విస్తారమైన తైలం ఆయనకు సంతోషం కలుగజేస్తుందా? తైలం అంటే తెలుసా అండి? సెంటు. మనం ఒక చిన్న సెంటు బాటిల్ కొనాలంటేనే చాలా ఖరీదు. ఇట్లాంటిది ఈయన సెంటు ఎంత తెస్తాడంట? చెంబుడు బకెటుడు కాదు, ఒక నది, ఒక నది రెండు నదులు కాదు, వేలాది నదులంతా విస్తార తైలం యాడ నుంచి తీసుకొస్తాడు అసలు? నదులు నదులు తీసుకొస్తాడంట తైలం. దేవుడు కనుక సంతోషిస్తానంటే దేవుడు అంటున్నాడు, అబ్బాయి నువ్వు ఇంత ఖర్చు పెట్టి పొట్టేళ్ళు తెస్తే నాకు సంతోషం లేదు, ఇంత ఖర్చు పెట్టి వేలకు వేలు నదులు తీసుకొచ్చి ఆ తైలం తీసుకొచ్చి నా మీద పోసి నాకు సంతోషం లేదు. మరి దేని విషయంలో సంతోషిస్తావు నాయనా నువ్వు? నేను సంతోష పెట్టాలనుకుంటున్నా, మరి ఏం చేయాలి చెప్పు నాయనా అంటే దేవుడు అంటున్నాడు, చదువుదాం.
నా అతిక్రమములంటే
నా అతిక్రమములకై నా జ్యేష్ఠ కుమారుడు నేను ఇస్తున్నా, పోనీ నా పాప పరిహారం కోసం నా గర్భఫలాన్ని ఇచ్చేదా?
నా పాప పరిహారములంటే నా గర్భఫలాన్ని
చూడండి, ఈ భక్తుడు ఏమని ఆలోచిస్తున్నాడంటే, సరే నాయన, పొట్టేళ్ళు సంతోషించు, నదులు వేలాది నదులు విస్తార తైలం సంతోషం చేయదు నీకు, మరి నా గర్భఫలం, నా బిడ్డ, నా పేగు తెంచుకుని పుట్టిన బిడ్డ ఒకవేళ నీకు అర్పిస్తే సంతోషిస్తావా? పోనీ అట్లా అంటే కనుక అర్పించేస్తా, లేదు నాకు దాంట్లో కూడా సంతోషం లేదు, నా గర్భఫలం ఉన్నడే మరి వాడిని అర్పించనా, అది కూడా నాకు సంతోషం లేదు, మరి ఏం చేస్తే సంతోషిస్తావు చెప్పు నాయనా అంటే అప్పుడు చెప్తున్నాడు దేవుడు,
న్యాయముగా నడుచుకొనుటయు
మనుషుడా జాగ్రత్తగా విను, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేస్తా. ఉత్తమము అంటే మేలైంది, శ్రేష్టమైంది. ఏది శ్రేష్టమైందో అది చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఏమిటా చెప్పు, చదువుదాం.
న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు.
న్యాయంగా నడుచుకో. దేవుడు చెప్తున్న మాట, న్యాయంగా నడుచుకో. నువ్వు చేసే పనిలో, చెప్పే మాటలో, చేసే దాంట్లో, నడిచే నడకలో, మాట్లాడే తీరులో, పద్ధతిలో, వీటన్నిటిలో ఎట్లా ఉండాలి నువ్వు? న్యాయంగా నడుచుకో. ఎంతకంటే నీ నుంచి నాకు వచ్చేది ఏం లేదు, ఏం అవసరం లేదు. ఇక నీ పొట్టేళ్ళు అవసరం లేదు, నీ తైలం నాకు అవసరం లేదు, నీ గర్భఫలం నాకు అర్పించాల్సిన పని లేదు. కానీ నాకు ఇష్టమైంది ఏమిటంటే నీవు న్యాయంగా నడుచుకో, అది నేను సంతోషిస్తా. ఇంకా కనికరాన్ని ప్రేమించు.
కనికరమును ప్రేమి
అంటే ఎవడైనా లేమితో బాధపడుతుంటే, ఎవరైనా అవసరతలో ఉంటే వాళ్ళకు కొంచెం సహాయం చెయ్యి, నీకు చేతనైనంత వరకు నువ్వు చెయ్యి. ఇది నేను సంతోషించే విషయం. ఇక మూడవది ఏంటి? దీన మనసు కలిగి నీ దేవుని దగ్గర ఉండు. ఈ మూడే. ఎంతకంటే నేను నిన్నేమి కోరనబ్బాయి, న్యాయంగా నడుచుకో చాలు. ఎవరైనా భేదవాళ్ళు, అవసరతలో ఉన్నవాళ్ళు కనపడ్డారా, వాళ్ళ పట్ల కొంచెం కనికరం చూపించు చాలు. నీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు దీన మనసుతో ఉండు. అహంకారం, గర్వం ఇట్లాంటివి ఏమి దేవుని సన్నిధికి వచ్చి చూపించొద్దు. నీకున్నదేదో ఉంటుంది లోకంలో, నీ ఉద్యోగాలు, నీ వ్యాపారం, నీ చదువు, హంగామా లోకంలో ఉంటుంది. కానీ దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి అవేమీ చూపించ మాకు, దీన మనసుతో ఉండు. ఇంతే. తర్వాత మాట ఏమన్నాడు దేవుడు?
ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఏంటంట? ఇంతే నాయనా, నువ్వేమి వేల కొలది పొట్టేళ్ళు నాకు ఇవ్వాల్సిన పని లేదు, వేలాది నదులంత విస్తార తైలం నాకు వద్దు, నువ్వు చేయగలిగేది ఏదైనా ఉంటే ఇదిగో ఇంతే. ఏం చేయాలి? న్యాయంగా నడుచుకో, కనికరం కలిగి ఉండు, దీన మనసుతో నా దగ్గరకు ఉండు. ఈ మూడే నేను అడిగేది, ఇంతకంటే నేను ఏమి అడగను. ఇవి చేస్తే నేను సంతోషపడతాను. నీ పొట్టేళ్ళు నాకు వద్దు, నీ తైలం నాకు వద్దు, నేనేం చేసుకునేది అది, నేనేమి చేసుకున్నా అవన్నీ నాకొద్దు. నువ్వు చేసేది ఏంటంటే న్యాయంగా నడుచుకో నీ జీవితంలో. ఇరుగు పొరుగు పట్ల, బంధువుల పట్ల, స్నేహితుల పట్ల, నువ్వు చేసే పనిలో, చేసే వ్యాపారంలో, ఉద్యోగంలో ఏదైనా సరే న్యాయంగా నడుచుకో చాలు. కనికరాన్ని ప్రేమించు. అంటే ఎవరైనా నీకు అవసరతలు కనబడితే, బట్టలు లేనివాడు నీకు ఎదురుగా వస్తే బట్టలు ఇవ్వు, ఆకలైన వాడు నీకు ఎదురుగా వచ్చి నీ అన్నం అన్నప్పుడు అన్నం పెట్టేసి కనికరం ప్రేమించు చాలు. ఇక నా సన్నిధికి వస్తావు కదా, అప్పుడు దీన మనసుతో ఉండు. ఈ మూడు చేస్తే చాలు, నేను నీ పట్ల సంతోషిస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, రెండు విషయాలు ఈ దినం మనం నేర్చుకుంటున్నాం. ఒకటి, దేవునికి నీవు ఇష్టమైన కుమారుడిగా ఉండాలి, ఇష్టమైన బిడ్డగా ఉండాలి. దేవుడు నీ యందు సంతోషించాలి. మరి అలా ఒక తీర్మానం చేసుకుందాం. ఎప్పటి వరకు ఒకవేళ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా దేవునికి అయిష్టంగా మనం బ్రతికి ఉండొచ్చు. కొన్నిసార్లు ఆయన నిర్లక్ష్య పెట్టి ప్రార్థనకు కొన్నిసార్లు మనం పోక, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయక, మన ఇష్టానుసారంగా బ్రతుకుతూ కొన్నిసార్లు దేవునికి మనం దుఃఖాన్ని కలిగించి ఉండొచ్చు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒక తీర్మానం చేసుకోవాలి. దేవా, ఇక నుంచి దేవా నేను నీకు ఇష్టమైన బిడ్డగా జీవిస్తా, ప్రియమైన కుమారుడిగా కుమార్తెగా జీవిస్తా, దయచేసి నాకు సహాయం చేయి ప్రభు అని ప్రార్థన చేసుకోవాలి. తరువాత రెండవది, నాయన నేను నీకు ఇష్టమైన కుమారుడిగా ఉంటే మాత్రమే కాదు, నాయందు నీవు సంతోషపడే విధంగా న్యాయాన్ని ప్రేమిస్తా, కనికరాన్ని ప్రేమిస్తా, న్యాయం కలిగి ఉంటా, నీ సన్నిధిలో దీన మనసుతో ఉంటా అని ఒక తీర్మానం చేసుకుంటే దేవుడు తప్పకుండా నీ యందు సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.